ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ఏప్రిల్ పద్నాలుగవ తేదీ నుండి ఏప్రిల్ ఇరవైవ తేదీ వరకు గల వార ఫలాల్లో కర్కాటక రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే ఈ వారం కర్కాటక రాశి వారికి బృహస్పతి పదవ ఇంట్లో ఉండడం వల్ల మీరు ఆర్థిక ఇబ్బందుల్ని ఎదుర్కొంటున్నట్లయితే మీకు ఈ వారం మీ బంధువులు మరియు ఇతరుల మద్దతు లభిస్తుంది. ఇది జీవితంలోని అన్ని సవాళ్ళని అధిగమించడంలో మీకు సహాయపడుతుంది. అందువల్ల మీరు మీ బంధువులు మరియు స్నేహితులతో మంచి సంబంధాల్ని కొనసాగించాలని సలహా ఇస్తారు. ఈ వారం మీరు కొత్త స్నేహితుల్ని సంపాదించుకోవచ్చు. భవిష్యత్తు కోసం ప్లాన్ చేసుకోవడానికి ఇది మంచి వారం. అవివాహితుల వివాహాలు స్థిరపడతాయి. మీరు అనుకున్న లక్ష్యాల్ని సాధిస్తారు. చాలా ప్రొఫెషనల్ గా పనిని చేసుకుంటాడు. ప్రయాణం చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. ప్రైవేటు ఉద్యోగాలు చేసే వ్యక్తులు ప్రత్యామ్నాయ ఆదాయ వనరులపై పనిచేయవచ్చు. విద్యార్థులు కొత్త కోర్సుల్లో ప్రవేశం పొందాలని నిర్ణయించుకుంటారు. బుధవారం బుధుడు తిరోగమనం కారణంగా ఉద్యోగంలో మార్పు వచ్చే అవకాశం కూడా ఉంది. బుధ శుక్రవారాలు ముఖ్యంగా శుభప్రదమైనవి. ఈ వారం ప్రారంభంలో కుటుంబంలోని ఎవరికైనా ఆరోగ్యం గురించి ఆందోళనలు ఉంటాయి. ప్రేమ జంటల మధ్య నమ్మకం లోపించవచ్చు. అటువంటి పరిస్థితుల్లో సహనం పాటించండి. వ్యసనం మరియు తినే రుగ్మతల కారణంగా పేగు వ్యాధులు తలెత్తుతాయి. అందుకే మితంగా తినాలి. అసూయపడే వ్యక్తులు మీకు తప్పుడు సలహా ఇవ్వడానికి ప్రయత్నిస్తారు. మీరు కుటుంబ సభ్యుల నుండి కూడా అప్పుడప్పుడు వ్యతిరేకతని ఎదుర్కోవాల్సి రావచ్చు. ఇక కర్కాటక రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాల్ని గనక చూసినట్లయితే ఈ రాశి వారు ప్రతిరోజు పదిహేడు సార్లు ఓం మండాయ నమః అని జపించండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం కర్కాటక రాశి వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి పదహారవ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.